నమస్కారం. మాది ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కొత్తపల్లి గ్రామం, చింతలపూడి మార్కెట్ యార్డ్ డైరెక్టర్ని ముత్యాల రాధాకృష్ణ నా పేరు. నేను వైసీపీ పార్టీకి రాజీనామా చేసి రేపు జనసేన పార్టీలోకి వెళ్ళాలనే విషయంలో ఉన్నాం. ఎందుకని అంటే మా లింగపాలెం మండలం కానీ మా కాన్స్టిట్యున్సీలో కానీ మా కాపులకి అన్నది ఒక గుర్తింపు లేకుండా పోయింది. ఆ గుర్తింపు గురించి మాకేదో పదవులు ఇచ్చినా కానీ ఏదో పదవులు ఇచ్చాము, రాధాకృష్ణ మార్కెట్ యార్డ్ డైరెక్టరు, ఇంకొకడు ఇంకో డైరెక్టరు అనుకో అంటమే తప్ప మాకు ఎటువంటి విధానం లేకుండా పోయింది. మా పదవులు మాయి, పెత్తందారులు పెత్తనాలు వేరే వాళ్ళే. దానివల్ల మా కాపులకి సరైన గుర్తింపు లేక నేను పవన్ కళ్యాణ్ గారు పెట్టిన జనసేన పార్టీకి గుర్తుంచుకుని జనసేన పార్టీలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. అలాగే జనసేన పార్టీ తరపు నుంచి మేకా ఈశ్వరయ్య గారు నన్ను ఆహ్వానించారు. ఆ మేకా ఈశ్వరయ్య గారు తరపు నుంచి అటు తొంగ రోషన్ కుమార్ గారు పొత్తులో ఉమ్మడి అభ్యర్థిగా పొత్తులో ఉన్నారు కాబట్టి నేను జనసేనలోకి టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో రేపు జాయినింగ్ అవుతున్నారని మీకు మనవి చేస్తున్నాను. మా కాపుల కన్నా సరైన గుర్తింపు లేక 2019లో వన్ సైడ్గా వైసీపీ పార్టీకి అటు ఎలేజా గారికి కానీ అటు కోటగిరి విజేత గారి తనయుడైన కోటగిరి శ్రీధర్ బాబు గారికి కానీ మంచి ఓటింగ్ మెజార్టీతో తీసుకొచ్చి కాపులు వన్ సైడ్గా చేసాం. ఇవాళ చేసినా కానీ మాకు ఒక గుర్తింపు అన్నది లేకుండా పోయింది. దానివల్ల మేము జనసేనలోకి వెళ్ళవలసి వస్తుంది. జనసేనకు రేపు జాయిన్ అవుతున్నానని మీ అందరికీ తెలియపరుస్తున్నాను.